నమస్తే అండి. UNIVERSAL LIFESTYLE ఒక మనిషికి కావలసిన హెల్త్, వెల్త్, స్పిరిచువల్ నాలెడ్జ్ దొరికే ఏకైక చోటు. అంటే ఒక మనిషికి కావలసిన ఆరోగ్యం, ఆనందం, డబ్బు, సంపదలు, కీర్తి ప్రతిష్టలు ఎలా పొందాలి, ఆధ్యాత్మికంగా ఎలా ఉండాలి, జీవితంలో ఆనందాన్ని ఎలా పెంపొందించుకోవాలి అనే అన్ని విషయాల జ్ఞానం దొరికే ఏకైక చోటు. మనసు గందరగోళంగా ఉంటే, అంటే మనసులో ఎమోషన్స్, ఫీలింగ్స్ అన్నీ నెగిటివ్గా ఉన్నాయనుకోండి, జబ్బులు, అప్పులు, సమస్యలు, జీవితం మీద నిరాశ, విసుగు వస్తుంది. మనసు ఎప్పుడూ ఆనందంగా ఉంటే ఆరోగ్యం, డబ్బు, సంపదలు, పేరు ప్రఖ్యాతలు, కుటుంబ సభ్యులు, సమాజంలో ఉన్న వ్యక్తులు ప్రతి పనికి మీకు సహకరించటం, భగవంతుడి యొక్క శక్తి శరీరంలో అద్భుతంగా ఉండటం అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. జీవితంలో ప్రతిరోజు ఆనందమే ఆనందం. ఇలా కదా బతకాల్సింది. మరి మీరు ఎలా బతుకుతున్నారు? ఎలా జీవిస్తున్నారు ప్రతిరోజు? ఎందుకు ఏడుస్తూ బాధపడుతూ మిమ్మల్ని మీరు తిట్టుకుంటూ ఉంటున్నారు? దీనికి ఒక చిన్న టెక్నిక్ మీరు అప్లై చేయండి. ఇది పెద్ద కష్టమైన పనేమీ కాదు. ఆహారం తినేటప్పుడు ఎప్పుడైనా సరే, బో టిఫిన్ చేసేటప్పుడు, భోజనం చేసేటప్పుడు, డిన్నర్ చేసేటప్పుడు, ఫ్రూట్స్ తిన్నా, ఏది తింటున్నా మీరు ప్రశాంతంగా ఒక చోట కూర్చుని నమిలి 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 తినండి. సెల్ ఫోన్లు చూస్తూ, టీవీలు చూస్తూ అది అలా తినడం కరెక్ట్ కాదు. ఎప్పుడైతే ఏమి తింటున్నామా అని శ్రద్ధ పెడుతూ నమిలి నమిలి తిన్నారో మనసు యొక్క స్థితి చాలా అద్భుతంగా మారిపోతుంది. రెండు రోజులు ఇలా చేస్తే మీకే అర్థమవుతుంది ఎన్నో విషయాలు. ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలు తెలుసుకోవాలంటే universal lifestyle health wealth spiritual పంచభూత తత్వం online classes fifteen twelve twenty twenty five నుండి స్టార్ట్ అవుతున్నాయి. Time five A M to six A M. Contact number seven seven zero two five eight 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 zero six. Fees fifteen hundred rupees. Thank you అండి. Thank you so much.